Aliens ఎర్త్ను క్యాప్చర్ చేస్తే first water attack, second earthquake, third diseases, fourth military army attack. మరి ఫోర్త్ వేవ్ ఏంటి, 5th Wave ఏంటి? The fifth wave the scientific fiction and thriller యాక్షన్గా అయితే ఉంటుంది. Hollywood survival invasion of aliens అదిరిపోయే మూవీ ఫ్రెండ్స్. కాశీ ఒక teenager, aliens stage by stage హ్యూమన్స్ని attack చేస్తూ ఉంటే 5th wave ఏంటో తెలిస్తే షాక్ అవ్వాలి. కాశీ తన తమ్ముణ్ణి కాపాడుకోవడానికి మిగిలిన ఎర్త్ సర్వైవర్లో జర్నీ చేస్తూ ఉంటే అక్కడ నిజమైన మనుషులు ఎవరు, ఏలియన్స్ ఎవరు? పాజిటివ్ విషయమ్స్ మాట్లాడాలంటే ఎంగేజింగ్ ఏలియన్స్ ఇన్వెన్షన్ స్టోరీ, ఇంకా కాశీ పర్ఫార్మెన్స్, ఇంకా సైంటిఫిక్ ఫిక్షన్ సస్పెన్స్ చాలా బాగా అనిపిస్తుంది. సైంటిఫిక్ ఫిక్షన్ ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళకి చాలా నచ్చుతుంది చాలా బాగా. ఇంకా నెగిటివ్ విషయం మాట్లాడాలంటే సెకండ్ హాఫ్ చాలా స్లోగా అండ్ ప్రెడిక్టబుల్గా అయితే ఉంటుంది. స్ట్రాంగ్ విలన్ లేకపోవడం అండ్ మోర్ యాక్షన్ సీక్వెన్స్ లేకపోవడం. ఇంకా ఫైనల్ వర్డిక్ట్ ఏంటంటే ఫస్ట్ హాఫ్ అయితే థ్రిల్లింగ్గా ఉంటుంది, సెకండ్ హాఫ్ కొంచెం okay. And scientific fiction thriller movie ఫ్యాన్స్కి అయితే పక్కాగా నచ్చుతుంది. అండ్ క్యాజువల్ వ్యూవర్స్కి అయితే మిక్స్డ్ ఎక్స్పీరియన్స్ అయితే వస్తుంది. ఆల్రెడీ ఈ సినిమా మీరు చూసారా? మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఈ సినిమాకి నా పర్సనల్ రేటింగ్ అయితే పక్కన ఇస్తాను, చూసేయండి. ఇలాంటి జెన్యున్ మూవీ రివ్యూస్ అన్నీ నాకు ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అలా కొట్టేసాను ఫ్రెండ్స్. Thank you.